హాయ్ డియర్స్, అందమైన పూలని మీరు చూసారా ఎక్కడైనా? ఈ పూలని దాలియా పువ్వులు అంటారు. ఇవి నర్సరీలో చాలా తక్కువ అమ్మటం, పెద్ద పెద్ద నర్సరీల్లో అమ్ముతారు. ఈ పూలని నేను నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మనం చూశాను. ఇక్కడ చాలామంది వచ్చి కొనుక్కుంటున్నారు. వీటి తాలూకు విత్తనాలని అమ్ముతున్నారు, ఈ మొక్కల్ని అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి, అందరూ ఎగబడి మరీ కొనుక్కుంటున్నారు. అంత ముద్దుగా ఉన్నాయి పువ్వులు, అంత అందంగా ఉన్నాయి. ఒక పువ్వు పోస్తే నెల రోజుల వరకు వాడిపోకుండా అలాగే ఉంటుందంట. వీటి విత్తనాలు కూడా రంగురంగుల విత్తనాలని అమ్ముతున్నారు, అవి కూడా కొనుక్కోవచ్చు. నాంపల్లి ఎగ్జిబిషన్కి ఈసారి వెళ్ళినప్పుడు, అంటే ఈ ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు నుమాయిష్ అనే ఒక లవ్ సింబల్ పెట్టి అందరూ ఫొటోస్ దిగుతూ ఉంటారు. దాని పక్కనే ఈ పూల మొక్కల్ని అమ్ముతూ ఉంటారు. నేను ఎప్పుడు నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఈ పూల మొక్కల దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాను. మరి ఈ దాలియా పువ్వుల్ని మీరు చూసారా? మీకు నచ్చిందా డియర్స్?